అనుభవం. కాబట్టి ఆయన దాన్ని ఆచరించి చూపించాడు కూడా. చంద్రగుప్తుని రాజ్యానికి మంత్రి అయ్యాక ఒకసారి చంద్రగుప్తునికి అవసరమై భటుణ్ణి పిలిచి చాణక్యుల వారిని తీసుకురా అన్నాడు. రథాన్ని పంపించాడు. చాణక్యుల వారిని తీసుకురావయ్యా, మాట్లాడే పనుంది అన్నాడు. ఈయన వెళ్ళాడు. ఆ భటుడు చాణక్యుని ఇంటికి వెళ్ళడం అదే కొత్త, అంతకుముందు ఎప్పుడూ వెళ్ళాలా, ఎవరో వెళ్ళేవారు. ఈయన ఈసారి ఈయన్ని పంపించారు. అక్కడికి వెళ్ళి చాణక్యుడు ఇల్లు చూసి ఆశ్చర్యపోయాట. ఒక మహాసామ్రాజ్యాన్ని పరిపాలించే మంత్రి ఇల్లు ఇదా అనుకున్నట్టు. ఇక ఎలా ఉందా ఇల్లు అంటే, విశాఖదత్తుడు సంస్కృతంలో ముద్రారాక్షసం అనే నాటకంలో వర్ణిస్తాడు చాణక్యుని గృహాన్ని. ఉపలశకలమే తద్భేదకం గోమయానాం వటుభిరుపహృతానాం బర్హిషాం స్తూపమేతతు శరణమపి సమిద్భిః శుష్యమాణాభిరాభిః శరణమపి సమిద్భిః శుష్యమాణాభిరాభిః వినమిత పటలాంతం దృశ్యతే జీర్ణకుడ్యం వినమిత పటలాంతం దృశ్యతే జీర్ణకుడ్యం. ఆయన చూస్తే అక్కడ కొన్ని విచిత్రమైన వస్తువులు కనపడ్డాయి. ఆ కాలపు బ్రాహ్మణుల ఇంటా బయట ఉండే వస్తువులు అవి.